హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో శనగపప్పు కూర. పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది లడ్డూలు చేసుకుంటారు కదా, లడ్డు ఏంటంటే చాలా రకాలైన స్వీట్స్ తయారు చేస్తారు. కానీ ఈసారి అయితే మీ ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు స్వీట్స్ అన్నీ పక్కన పెట్టేసి ఈ విధంగా శనగపప్పుతో కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా శనగపప్పు తీసుకొని ఈ శనగపప్పుని వాటర్లో వేసి కనీసం ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ 1 అవర్ పాటు నానిన ఈ శనగపప్పుని మంచిగా ఇంకొకసారి వాష్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకొని కొన్ని వాటర్ పోసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 3-4 ఏం రానివ్వద్దండి, పప్పులాగా మెత్తగా అవ్వద్దు. దానిలో ఉన్న ఈ శనగపప్పు కొంచెం ఉడికి అలానే పప్పు పప్పుగానే ఉండాలి, ముద్దపప్పులాగా ఏం అవ్వద్దు. కొంచెం ఆ పప్పు మెత్తబడే వరకు మాత్రం కుక్ చేసుకోవాలి. ఒక 2-3 ఈజీగా సరిపోతాయి. ఎప్పుడైనా సరే ఈ పప్పు కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనే ఆ పప్పు అలానే ఉంటుంది. వాటర్ కనుక కొంచెం తక్కువనే అనుకోండి, పప్పు మొత్తము దగ్గర అయిపోయి మెత్తబడిపోతుంది. ఈ పప్పులో ఉన్న వాటర్ని తీసేయాలంటే ఒక కింద జాలి గరిటె పెట్టేసి ఆ వాటర్ని అందులో పోసేసారంటే ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తాయి కదా. ఈ పప్పుని కొంచెం సేపు ఇలా డ్రై చేసుకోవాలి. అంటే ఫ్యాన్ గాలి ఏం పెట్టక్కర్లేదు. ఆ విధంగా అంటే ఈ విధంగా ఒక 10 నిమిషాలు వదిలేసారనుకోండి, దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ని అస్సలు పడేయొద్దండి, ఏదైనా చారులోకి పప్పులోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి ఒక 3-4 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిన తర్వాత కొన్ని తాలింపు దినుసులు, ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని కట్ చేసి వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు ఉన్న పచ్చివాసన పోతే సరిపోతుంది, అంత మించి ఏమి ఎక్స్ట్రా ఏమి వేయించొద్దు. ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మరోసారి వేయించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేను ఎలాంటి కారం యూజ్ చేయట్లేదు, పచ్చిమిర్చిని అంటే మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి తీసుకుని రోట్లో వేసుకుని లేకపోతే మిక్సీ అయినా పట్టుకుని ఆ మిర్చి పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకుంటే ఆ కమ్మని వాసన చాలా బాగుంటుంది. కారంతో చేసిన ఈ కొబ్బరి కూర కన్నా గ్రీన్ మిర్చిని మెత్తని పేస్ట్ లాగా యాడ్ చేసుకుంటే కూడా ఆ స్మెల్ బాగుంటుంది. మీరు దాన్ని పేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న రోల్ తీసుకుని మెత్తగా దంచుకుని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిర్చి కూడా వేయించేసిన తర్వాత ఇందులోకి కొంచెం అంత కరివేపాకు, కాస్త అంత పసుపు, కొంచెం అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మరోసారి వేయించేసుకోవాలి. ఈ కర్రీకి అయితే సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది, ఒకటేసారి మాత్రం అసలు ఎక్కువైద్ది సాల్ట్. ఈ విధంగా అన్నీ వేయించేసుకున్న తర్వాత మీరు ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా వేసేసుకుని ఒక 2-3 మినిట్స్ వేయించేసుకోవాలండి. దీనిలోకి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది. మనం ఆల్రెడీ దీన్ని కుక్ చేసుకున్నాం కాబట్టి.
ఈ కర్రీ చాలా తొందరగా, చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మనం ఈ పప్పుని పట్టుకొని చూసినట్లయితే చేత పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి. ఆ టైం వరకు మాత్రం కుక్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ దీన్ని కుక్కర్లో వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ అంత టైం ఏం పట్టదండి. ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి గరిటేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఏం తిప్పక్కర్లేదు, జస్ట్ అటు ఇటు అంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ముక్క కాదు సారీ, ఈ పప్పు ఇలా పట్టుకొని చూస్తే ఈ విధంగా మెత్తగా అవ్వాలి. నేను దీనిలోకి ఎలాంటి కారం కానీ టొమాటో పేస్ట్ కానీ ఏం యాడ్ చేయట్లేదు. దీనిలోకి నేను కొంచెం కూడా వాటర్ ఏం యాడ్ చేసుకోవట్లేదు. ఎట్లా అంటే కొంచెం డ్రై కూరలానే ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది, సాంబార్లోకి పప్పుచారులోకి ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు నిండుగా యాడ్ చేసుకున్నాను. కప్పు అయితే ఒక పెద్ద కొబ్బరి చెప్పు నిండా నేను దాన్ని తురుము తీసేసుకుని చిప్ప చిప్ప మొత్తం యాడ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇందులో కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి ఉప్పు చాలా తక్కువ పడుతుందండి. ఇది మాత్రం మీరు మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని కుక్ చేసుకున్నామంటే కర్రీ అయిపోతుంది. అంతకుమించి టైం ఎక్కువ ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకవేళ మీకు పచ్చికారం కాకపోతే కనుక కారం కొంచెం ఘాటు తినేవాళ్ళైతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. కారం కన్నా సరే పచ్చికారం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ కర్రీని ఇంత డ్రైగా తినడం కనుక ఇష్టం లేకపోతే ఇందులోకి ఒక గ్లాస్ నిండుగా వాటర్ యాడ్ చేసుకున్నా కూడా అది కొంచెం లూజ్ లూజ్గా బాగానే ఉంటుంది. అలా కాకపోయినా మీకు డ్రై నచ్చినట్లయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అలానే ఇందులోకి మంచిగా కట్ చేసి పెట్టుకున్న గుప్పుడంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా మంచి స్మెల్ వస్తుంది. నేను ఇందులోకి ఎలాంటి మసాలా యాడ్ చేసుకోలేదు. మసాలా యాడ్ చేసుకుంటే ఆ దీనిలో ఉన్న కమ్మని వాసన పోతుందని చెప్పేసి యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు ఎక్స్ట్రా టేస్ట్ ఏమైనా కావాలంటే కొంచెం అంత మసాలా యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి 2-3 స్పూన్ల వరకు ఈ కర్రీ వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఆ కమ్మని స్మెల్ తెలుస్తుంది. కారంతో చేసుకుంటే ఒకలాంటి టేస్ట్ వస్తుంది, అలానే పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుంటే ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమైనా మసాలా కావాలంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్న ప్రతిసారి మీరు ఈ కర్రీని కంపల్సరీ తయారు చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.